Close first dead close dead close right.
JAGTIAL నిన్న ఒక పెళ్లి, అదేవిధంగా ఆంజనేయ స్వామి KONDAGATTU ఆంజనేయ స్వామి దర్శనం కోసం వచ్చి ఈరోజు మీ అందరు కలవాలని చెప్పి పాత్రికా సమావేశం ఏర్పాటు చేసి telangana లో జరుగుతున్న ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలను ఒకసారి బయట పెట్టాలని చెప్పి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
telangana ఉద్యమ సమయం నుండి telangana రాష్ట్ర ప్రత్యేక సాధనలో మహిళా లోకాన్ని చైతన్యపరిచి బతుకమ్మ పేరు మీద ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా చేస్తున్నటువంటి నాయకురాలు గుర్తింపు పొందినటువంటి ఆడపడుచు కవితమ్మ ఈరోజు JAGTIAL రావడం చాలా సంతోషకరమైన విషయం. రెండు వేల పద్నాలుగులో telangana ఏర్పడిన తర్వాత పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేసి కరీంనగర్ ఆనాడు నిజామాబాదు పార్లమెంట్ సభ్యురాలుగా ఎంపికై పార్లమెంట్లో నిజామాబాదు వాణిని వినిపించి ఒక ప్రత్యేక చాటినటువంటి నాయకులు గుర్తింపు పొందినటువంటి కవితమ్మ గారు నేడు శాసనమండలి సభ్యురాలుగా JAGTIAL ప్రాంతంతో ఉన్నటువంటి విడదీరని అనుబంధంకు అనుగుణంగా JAGTIAL అభివృద్ధికి నిరంతరం కృషి చేసి JAGTIALలో టీఆర్ఎస్ పార్టీ జెండా నాడు ఎగరేయాలనే ఒక సత్సంకల్పంతో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో JAGTIAL నియోజకవర్గం BRS పార్టీ కైవసం అయింది అని చెప్పాలంటే అది కవితమ్మ గారి యొక్క కృషి అని చెప్ప చెప్ప తప్పదు. ఆ విధంగా ఉన్నటువంటి దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరి విజ్ఞప్తి మేరకు ఒకసారి మీరు రావాలా, అందరిని కలవాలా, తిరిగి మనోధైర్యాన్ని పెంపొందింపజేయాలా, తిరిగి గడ్డ మీద మళ్ళీ BRS పార్టీ జెండా ఎప్పటి ఎప్పటి ఆడే విధంగా ఇక్కడ ఉండేటువంటి మనందరికి రెక్కల కష్టం మీద గెలిచినటువంటి వ్యక్తి పార్టీ మారినా కానీ పార్టీ పటిష్టంగా ఉంది, ప్రజలతో మమేకమైనటువంటి నాయకత్వం ఉంది, కార్యకర్తలు ఉన్నారు, అందరినీ మనోధైర్యం నింపాలని చెప్పని దానికి అనుగుణంగా KONDAGATTU ఆంజనేయ స్వామి అంటే మొదటి నుంచి కూడా భక్తురాలుగా ఉండి KONDAGATTU క్షేత్రాన్ని ఏ విధంగా అయితే పెద్దలు కేసీఆర్ గారు యాదగిరిగుట్టను తీర్చిదిద్దిందో దానికి అనుగుణంగా చేయాలనే సంకల్పంతో మొదలు నూరు కోట్లు, తర్వాత ఐదు వందల కోట్లకు దాన్ని పెంపొందించినటువంటి నాయకులు గుర్తింపు ఉన్నటువంటి దానికి అనుగుణంగా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని బీర్పూర్లో లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం నిన్న అయింది కనుక దానికి తోడుగా BRS పార్టీ విద్యార్థి విభాగంలో ఒక కీలక పాత్ర వహించినటువంటి వెంకటేష్ నిన్న ఆయన రిసెప్షన్ కూడా ఉండే ఆయనకు ఆశీర్వదించాలని చెప్పని ఆ దంపతులకు ఆశీర్వాదం ఇచ్చి ఈరోజు JAGTIAL పట్టణం రావడం చాలా సంతోషకరమైన విషయం. అందుకే సందర్భంగా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు ఇచ్చేటువంటి స్ఫూర్తితో BRS పార్టీ జెండా రెపరెపలాడే విధంగా అందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పని ఈరోజు అందరితోని మనసు విప్పి మాట్లాడేటువంటి వాళ్ళ యొక్క మాటలు పూర్తిగా కవితమ్మ గారు ఉండక వచ్చింది కనుక ఇక్కడ ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా పెద్దలు కేసీఆర్ గారికి, పెద్ద సోదరులు కేటీఆర్ గారి దృష్టి తీసుకెళ్లి జగిత్యాలలో పార్టీ మరింత బలపడే విధంగా JAGTIAL రాబోయే ఎన్నికలలో పెద్దలు విద్యాసాగర్ రావు గారు, సోదరిమణి దా వసంత గారు ఇక్కడ ఉండేటువంటి పార్టీ పట్టణ అదేవిధంగా మండలంలో ఉండే నాయకత్వం అంతా తిరిగి మళ్ళీ కష్టపడి పనిచేసే విధంగా మీరు కార్యముఖులు చేయాలని చెప్పని ఈ పత్రికా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు ఈనాడు వచ్చినటువంటి పద్నాలుగు నెలలలో ఆనాడు అమలుకు నోచుకున్నటువంటి హామీలను ఇచ్చి ప్రజలను దగాయిస్తున్నారు కనుక ప్రధానంగా రైతాంగాన్ని, అన్ని వర్గాలను నినాక మనం చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్లు ఉండేటువంటి వాళ్ళు కూడా ఆత్మహత్యలకు పాల్పడే విధంగా కనబడింది. భారతదేశ చరిత్రలో ఇన్ని రంగాలకు అనేసినటువంటి ప్రభుత్వం ఏదో ఉంది అని చెప్పండి మరి కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఆ కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరును JAGTIAL ప్రాంత ప్రజలకు మీరు వివరించాలని చెప్పని, మీరు రాకనే మా అందరికీ కూడా సంతోషకరం అని చెప్పని తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. ఇవాళ JAGTIAL జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి BRS పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ కార్యక్రమం, ఆ తర్వాత కార్యకర్తలందరితోనూ కూడా ఆత్మీయ సమావేశంలో పాల్గొనాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మరి KONDAGATTU అంజన్నను దర్శించుకోకుండా JAGTIAL పర్యటనకు వచ్చినా కూడా అది సగం సగమే ఉంటుంది. KONDAGATTU క్షేత్రం ఎప్పటికైనా అద్భుతంగా యాదాద్రిలాగా విలసిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా సంకల్పంతో పనిచేసినాం. దానికి సంబంధించి స్వామివారి రెవెన్యూ రికార్డులు అన్నీ కూడా చేసి ఒక మూడు వందల యాభై ఎకరాల జాగాను కూడా మొత్తం సిద్ధం చేసి వెయ్యి కోట్లతోని కేసీఆర్ గారు ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది. దానికి సంబంధించి మీ అందరికీ తెలుసు, ఇప్పటికే పదేళ్లలో శాశ్వతంగా అనేక కార్యక్రమాలు పరిష్కారం చేసుకుంటూ కొండగట్టును ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా సంకల్పంతో మంచి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని కూడా నిర్మాణం చేసుకుంటాం. దేశవ్యాప్తంగా హనుమంతుని భక్తులు ఎక్కడున్నా కూడా కొండగట్టుకు వచ్చేంత పెద్ద పెద్ద ఎత్తున ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే ప్రభుత్వాలు మారినా కూడా ప్రజలకు సంకల్పం చేసినటువంటి పనులు కొనసాగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద ఉంటుంది. KONDAGATTU అంజన్నకు మరి ఏదైతే వెయ్యి కోట్లు ఇదివరకటి ప్రభుత్వం ఇస్తామని చెప్పిందో, దానికి సంబంధిత జీవోలు రిలీజ్ చేసిందో, వాటి మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా శ్రద్ధ పెట్టి ప్రభుత్వం నుండి నిధులు రాబట్టవలసిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు telangana ఉద్యమ సందర్భంలో కూడా అనేక మార్లు చెప్పేవాళ్ళు, నా కల telangana రాష్ట్రం ఏర్పడాలి, ఏర్పడ్డ తర్వాత Jagtial, Siddipet, Vikarabad ఇవన్నీ కూడా ప్రత్యేక జిల్లాలుగా ఏర్పడాలి. ఏర్పడిన తర్వాత మాత్రమే అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అభివృద్ధి అనేటటువంటిది, నిజమైన అభివృద్ధి అనేటటువంటిది మనం చూడగలుగుతామని ఉద్యమ సందర్భంలో అనేక సార్లు కేసీఆర్ గారు చెప్పేవాళ్ళు. మరి అట్లానే telangana రాష్ట్రం రాగానే జగిత్యాల ప్రత్యేక జిల్లా అయింది. అంతకుముందు అంతా కూడా ఎన్నికల హామీగా నిలబడిపోయినటువంటి బోర్నపల్లి బ్రిడ్జ్ సాకారమైంది. ఇవాళ ఆదిలాబాద్కు జగిత్యాలకు సంబంధాలు, పెళ్లి సంబంధాలు, విద్యా వ్యాపార సంబంధాలు పునరుద్ధరింపబడ్డాయంటే, యావత్ జగిత్యాల్లో భూముల విలువ విలువ పెరిగిందంటే, వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళు ముందుకొచ్చి పెట్టుబడులు పెడతా ఉన్నారంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మాత్రమే అది సాధ్యమైందని చెప్పి ఇవాళ సగర్వంగా ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకునేటటువంటి వాస్తవం జగిత్యాల జిల్లాలో. అదేవిధంగా ఎన్నడూ అనుకోలే పెద్ద మెడికల్ కాలేజ్ వస్తుంది జగిత్యాలకని. అద్భుతమైనటువంటి మెడికల్ కాలేజ్ని, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని మనం ఇచ్చుకున్నాం. మనము హాస్పిటల్ అయితే ఏంది, ఇంకొకటి ఇంకోటి ఒక్కటని కాదు, అన్ని రంగాల్లో జగిత్యాల జిల్లాను నిలబెట్టినాం. అదేవిధంగా నిలబెట్టడానికి కృషి కూడా తప్పకుండా చేస్తాం. సరే లేకుండా మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రజలు గెలిపించినటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి ఇక్కడ BRS పార్టీలో గెలిచినటువంటి MLA గారు పార్టీని మోసం చేసి, కార్యకర్తలను మోసం చేసి, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినటువంటి చందంగా ఆయన పార్టీ మారి వెళ్ళిపోయినా కూడా మరి కార్యకర్తలందరూ కూడా నిబద్ధతతో కేవలం కేసీఆర్ గారి మీద ప్రేమతోని, గులాబీ జెండా ఉందనేటటువంటి గుండె ధైర్యంతోనే ఇవాళ BRS పార్టీలో కార్యకర్తలందరూ కూడా కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తూ ఉన్నాను. మీ మనలో ఉన్నటువంటి ఉద్యమ చైతన్య స్ఫూర్తి నింపినటువంటి కేసీఆర్ గారు మనకు అండగా ఉన్నంత వరకు మనం భయపడాల్సినటువంటి అవసరమే లేదు. ఎత్తిన పిడికిలి దించేదే లేదు, వేసుకున్న గులాబీ కండువాను తీసేదే లేదు. అద్భుతంగా ముందుకు సాగుదామని జగిత్యాల్లో ఉన్నటువంటి మన కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను. మనకు ఈ జిల్లాకే పెద్దన్నగా మనం చెప్పుకునేటటువంటి కొప్పులీశ్వర్ అన్నగారు ఎప్పుడు అండగా ఉంటారు. అప్పుడు ఇప్పుడు స్థానికంగా ఎమ్మెల్సీ అన్న ఎల్రమణ అన్న గారు మనకు చాలా పెద్ద అండగా, రాష్ట్ర స్థాయిలో వారు నాయకత్వం చేసినటువంటి వ్యక్తి మనకి ఇవాళ జగిత్యాల్లో అండగా ఉన్నారు. వారు సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నారు, వారి అండ ఉన్నది. గౌరవనీయులు పెద్దలు మన విద్యాసాగర్ అన్నగారు ఇవాళ సీనియర్ మోస్ట్ శాసనసభ్యులు BRS పార్టీలో జెడ్పీటీసీ స్థాయి నుండి ఎదుర్కొంటూ రాజకీయాల్లో వచ్చినటువంటి వ్యక్తి, మంచి వక్త, అందరినీ సమన్వయం చేసుకునే ఓపిక ఉన్నటువంటి గౌరవ జిల్లా అధ్యక్షులు పెద్దలు విద్యాసాగర్ రావు గారు ఉన్నారు. అట్లనే సోదరి మణి జెడ్పీ చైర్మన్గా పనిచేసి మరి వాళ్ళు ఇక్కడ MLA వెళ్ళిపోయినా కూడా కార్యకర్తలందరినీ కూడా తలలో నాలుకలా కలుపుకుంటూ ఆ పిల్ల చిన్న అమ్మాయి అయినప్పటికీ అన్నలకు దండం పెట్టుకుంటూ, తమ్ముళ్ళను హక్కున చేర్చుకుంటూ, చెల్లెలను చేతి పట్టుకొని నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి సోదరి దావా వసంత గారికి, అట్లనే సీనియర్ నాయకులు గౌరవనీయులు పెద్దలు మన తుల రాజేంద్ర అన్న గారు, మన పార్టీ సీనియర్ నాయకులు అన్న అమీన్ బాయ్ గారు, అట్లనే గట్టు సతీష్ అన్న గారు, రమణారావు అన్న గారు సీనియర్ నాయకులు, భూపతి రెడ్డి గారు, మా తమ్ముడు దేవేందర్ ఫైటర్, ఇట్లా ఒకరు కాదు ఇద్దరు కాదు అందరూ కూడా మరి ఇవాళ జగిత్యాల్లో ఏ ఒక్క నిమిషం కూడా వేరే ఆలోచన చేయకుండా కేసీఆర్ గారి జెండాను మనం కొనసాగించాలనే స్ఫూర్తితో పనిచేస్తున్నందుకు నిజంగా అందరు కూడా చేతులెత్తి నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. గారు ట్రాన్స్పరెంట్గా ఉన్నది ఉన్నట్టుగా లెక్కలు చెప్పారు. రేవంత్ రెడ్డి గారు తప్పుడు లెక్కలు చెప్తున్నారు. ఇంకో పక్క ఇచ్చినటువంటి ఏ ఒక్క మాట కూడా ఫుల్ఫిల్ చేసేటటువంటి పరిస్థితి లేదు. కేసీఆర్ గారి పాలనకు రేవంత్ రెడ్డి గారి పాలనకు ఎంత తేడా ఉందంటే, కేసీఆర్ గారి పాలన ఐఫోన్ లాగా ఉంటే రేవంత్ రెడ్డి గారి పాలన చైనా ఫోన్ లెక్క ఉన్నది. ఐఫోన్కు చైనా ఫోన్కి ఎంత తేడా ఉంటుందో కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి అంత తేడా ఉన్నది. అంటే సూపుకు బాగానే ఉంటుంది కానీ ఏం పనిచేయదు అన్నట్టు అటువంటి పరిస్థితి ఉన్నది. మాటలు ఇచ్చి బీసీల ఓట్లు వేయించుకొని ఇవాళ బూ బీసీలను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని చరిత్ర క్షమించదు, బీసీలు క్షమించరు. వారికి ఎవరు లేరు, వారి పక్షాన మాట్లాడారు అనుకుంటున్నారేమో. మేమందరం కూడా అండగా నిలబడి ఉన్నాం. ఖచ్చితంగా బీసీలకు మీరు ప్రామిస్ చేసినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చే వరకు కూడా తగ్గేదే లేదు. ఖచ్చితంగా ఉద్యమాన్ని ముందుకు కొనసాగిస్తాం. మరో telangana ఉద్యమంలాగా పోరాటం చేయడానికి బీసీ బిడ్డలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. BRS పార్టీ కార్యకర్తలు మనకు నాయకులు అన్నది ఎప్పుడు కూడా లెక్కలో లేనటువంటి విషయం. telangana ఉద్యమం జరిగినప్పుడు కూడా పెద్ద పెద్ద నాయకులు లేరు మనకు, అయినా కూడా మనం గుండె ధైర్యంతో కొట్లాడినాం. ఇవాళ ఇక్కడ జగిత్యాలలో మనం అధికారంలో ఉన్న పది సంవత్సరాలు అనేక కార్యక్రమాలు చేసినాం. ఇవాళ జగిత్యాలలో నాలుగు వేల ఐదు వందల ఇండ్లు కేసీఆర్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టించారు. ఆ ఇచ్చిన ఇండ్లలో తొమ్మిది వందల ఇండ్లు ఇంకా ఖాళీగా ఉన్నాయి. ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, తొమ్మిది వందల ఇండ్లు జగిత్యాలలో ఖాళీగా ఉన్నాయి, మీరు అర్హులైనటువంటి వాళ్ళకి ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి ఇవ్వండి. ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? ఎందుకు ప్రాజెక్టులు ఫినిష్ చేయలేకపోతా ఉన్నారు? ఎందుకు వరద కాలువ నింపలేకపోతున్నారు? ఎందుకు రేషన్ కార్డులు ఇవ్వలేకపోతా ఉన్నారు? దీనికి ఏమైనా కేసీఆర్ గారు అడ్డం పడ్డరా? BRS పార్టీ అడ్డం పడ్డదా? తక్షణమే మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి. మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా వెంటనే నెరవేర్చండి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జగిత్యాల గడ్డ అంటే విప్లవాల కిల్ల. మరి ఇదే జగిత్యాల నుండి ఖచ్చితంగా బీసీల యొక్క కథనబేరి ప్రారంభమవుతుందని చెప్పి, ప్రారంభం కావాలని కూడా చెప్పి నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై telangana, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం. కొంచెం లాంగ్ షాట్ తీసుకోండి మా వాళ్ళందరూ వచ్చినప్పుడు. Thank you. ఒక్కడి మంచి అమీన్ భాయ్.
జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, telangana అమర వీరులకు.
Thank you. జై కేసీఆర్, జై కేసీఆర్, జై BRS. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై telangana. జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. మర్చిపోయారా నేను? అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. telangana. వీడెవ్వడు వాడెవ్వడు, వీడెవ్వడు వాడెవ్వడు. Thank you.